Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Bajaj Pulsar two twenty F. చాలామంది టూ ట్వంటీ కావాలనేసి అడుగుతున్నారు. సో ప్రజెంట్ అయితే మన సబ్స్క్రైబర్స్ కోసమే బజాజ్ పల్సర్ టూ ట్వంటీ ఎఫ్ని సేల్కి అయితే తీసుకొచ్చాను. సో ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. ఎందుకంటే వెహికల్ ఏదైనా స్క్రాచెస్, డ్యామేజెస్ ఉన్నా కూడా మీకు వీడియోలోనే క్లారిటీ అయితే కనిపిస్తాయి. ఈ vehicle model two thousand twenty three model vehicle, fifteen thousand kilometers మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్, స్క్రాచ్లెస్ వెహికల్. ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ కూడా ఈ వెహికల్ పైన కనిపించదు. అంత ఎక్సలెంట్ క్వాలిటీతో అయితే ఈ వెహికల్ అనేది ఉంది. టైర్స్ కండిషన్ కూడా మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్లస్సే ఉంది. అలాగే ఇంజిన్ దగ్గర కూడా చూడండి, ఎక్కడ కూడా మీకు రస్ట్ చేరడం, డస్టీగా ఇలాంటివంతా కూడా ఏమీ లేదు. ఎక్సలెంట్గా ఉంది వెహికల్. ప్రీవియస్గా యూజ్ చేసిన ఓనర్ కూడా అంత మంచి క్వాలిటీని మెయింటైన్ చేశారు. అలాగే టైం టు టైం సర్వీస్ చేసుకొని వెహికల్ని అయితే నీట్గా అయితే పెట్టుకున్నారు. మీరు టైర్స్ కూడా గమనించండి. అలాగే ఇంజిన్ దగ్గర, బాడీ మీద ప్రతి ఒక్క చోట కూడా మీరు గమనించండి, ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్ కనపడవు. ఎందుకంటే scratchless vehicle, hundred percent full quality అయితే ఈ వెహికల్ అయితే ఉంది. మీరు ఈ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటే నా లొకేషన్ తిరుపతి. ఈ వెహికల్ మీరు లొకేషన్కి వచ్చి చెక్ చేసుకొని one or two times test drive చేసుకొని కూడా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. సో మరిన్ని వివరాల కోసం నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. మార్నింగ్ పది నుంచి ఆఫ్టర్నూన్ టూ వరకు, తర్వాత ఫోర్ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఈ టైమింగ్స్లో మాత్రమే ఈ నెంబర్కి అనేది ఫోన్ చేయండి. లేదా మీరు వాట్సాప్లో కూడా మీరు ఏ వెహికల్ కావాలనుకున్నారు కూడా మెసేజ్ మెసేజ్ పెట్టారంటే కూడా నేను కాల్ బ్యాక్ కూడా మీకు చేస్తాను. ఈ వెహికల్ కాస్ట్ నేను వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ చెప్తాను, లక్ష ఇరవై వేలు చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి vehicle test drive and quality చూడండి, మోడల్ చూడండి, బయట మార్కెట్ ప్రైజెస్ ఎంత ఉంది, అలాగే బయట ఓఎల్ఎక్స్లో కానీ అలాగే ఇతర కన్సల్టెన్సీలో కానీ ఎంత ఉందనేది ప్రైస్ విచారించుకున్న తర్వాత మాత్రమే నా దగ్గర వెహికల్ అనేది మీరు తీసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెహికల్ డీటెయిల్స్ మీకు క్లారిటీగా అర్థమైన అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోయినా పర్లేదు. Seven four one six seven double nine two seven five ఇది నా కాంటాక్ట్ నెంబర్. సో మీకు టైటిల్లో కూడా మెన్షన్ చేస్తా, ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వెహికల్కి సంబంధించిన ఫొటోస్ కూడా సెండ్ చేస్తాను. నా location Tirupati near Agraharam junction one fifty bypass road పక్కనే నా షోరూమ్ అనేది ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో పెట్టుకుని కూడా లొకేషన్కి డైరెక్ట్గా అయితే వచ్చేయచ్చు.
సో ప్రజెంట్ మన దగ్గర పల్సర్కి సంబంధించి ఓన్లీ టూ ట్వంటీ మాత్రమే అవైలబుల్గా ఉంది. సో అప్కమింగ్ బైక్స్ ఏమైనా ఉంటే నేను మన ఛానల్లో మాత్రమే అప్డేట్ అనేది ఇస్తాను. Thanks for watching and please do subscribe for more videos.